సరిహద్దులో పాకిస్తాన్ రెచ్చిపోతోంది. భారత్ పోస్టులతో పాటు జనావాసాలు లక్ష్యంగా కాల్పులకు తెగబడుతోంది. పాక్ కాల్పుల్లో పదిహేను మంది పౌరులు చనిపోయారు.
సరిహద్దులో పాక్ రేంజర్లు రెచ్చిపోతున్నారు. వాస్తవాధీన రేఖ ఎల్ఓసి వెంబడి విచక్షణారహితంగా కాల్పులకు తెగబడుతున్నారు. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి గుళ్ల వర్షం కురిపిస్తున్నారు. సరిహద్దు పొడవునా ఇండియన్ ఆర్మీ పోస్టులతో పాటు జనావాసాలపై విరుచుకుపడుతున్నారు. ముఖ్యంగా పూంచ్ జిల్లాలో పాక్ రేంజర్లు కాల్పులు మోత మోగిస్తున్నారు. బాలాకోట్, మెందార్, మన్కోటి, కృష్ణఘాటి, గుల్పూర్, కెమిలో ఫిరంగిగుళ్లు వచ్చి పడుతున్నాయి. పూంచ్ జిల్లా కేంద్రం సహా పలు ప్రాంతాల్లో డజన్ల కొద్దీ ఇళ్లు, వాహనాలు దెబ్బతిన్నాయి. పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో పదిహేను మంది పౌరులు చనిపోయారు. మృతుల్లో నలుగురు చిన్నారులున్నారు. మరో నలభై మూడు మంది గాయపడ్డారు. పాకిస్తాన్కు ధీటుగా బదులిస్తున్నాయి భారత బలగాలు. దీంతో కశ్మీర్ లోయలో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం తప్పదని భారత్ ప్రకటించిన నాటి నుంచి పాక్ రేంజర్లు రెచ్చిపోతూనే ఉన్నారు. సరిహద్దులో భారత్ పోస్టు లక్ష్యంగా పెద్ద ఎత్తున కాల్పులు జరుపుతూనే ఉన్నారు. అయితే భారత్ ఆపరేషన్ సింధూర్ చేపట్టడంతో జీర్ణించుకోలేక కాల్పుల రూపంలో తమ ఆక్రోశాన్ని ప్రదర్శిస్తున్నారు. ఇక సరిహద్దులో కాల్పులకు తెగబడుతున్న పాక్ రేంజర్లకు ధీటుగా బదిలిస్తున్నాయి భారత దళాలు. సమర్థవంతంగా తిప్పికొడుతున్నాయి.